Hi guys, welcome back to my channel Sudhapani YouTube channel. So ఈరోజు ఆల్రెడీ తమ్నేల్లో చూసి ఉంటారు, ఈరోజు మా పాపకి చెవులు కుట్టించే ఫంక్షన్. సో పొద్దున్నే లేచి పూజ అయితే చేసినాను. అండ్ ఈరోజు ఫ్రైడే కాబట్టి డెఫినెట్గా నేను శారీ కట్టుకొని పూజ చేసి టెంపుల్కి అయితే వెళ్తాను. అండ్ ఇంట్లో పూజ చేసి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 7 అయితే అయింది. సో టెంపుల్కి వెళ్ళేసరికి అభిషేకం అయితే చేసినారు. అండ్ నేను చాలా నమ్మే టెంపుల్ ఒకటైతే ఉంటుంది. సో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఆ టెంపుల్ డీటెయిల్స్ కూడా నేను అయితే చెప్తాను. అండ్ ఇంట్లో అయితే ప్రశాంతంగా అయితే పూజ చేసుకుంటున్నాను. ఆ పూజ వీడియో మొత్తం చూసేయండి. అండ్ ఆ రోజు ఫ్రైడే రోజు కాబట్టి సో నేనైతే ఉప్పు దీపం అయితే పెట్టుకున్నాను. ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలో నేను చెప్తున్నాను. ఒక దీపం చిప్ప తీసుకొని దాన్ని మంచిగా పసుపు కుంకుమతోని మంచిగా అయితే అందంగా అలంకరించిన తర్వాత దాంట్లో ఉప్పు వేసి, ఉప్పుకి పసుపు కుంకుమ వేసి, సో ఉప్పు కనిపించకుండా మీద అయితే ఫ్లవర్స్ అయితే వేయాలి. వేసిన తర్వాత ఇంకో 2 దీపాలు మీద పెట్టుకొని దానికి కూడా పసుపు కుంకుమ పెట్టుకొని మంచిగా అలంకరణ చేసుకున్న తర్వాత సో నేనైతే ఆవు నెయ్యి అయితే యూజ్ చేసి దీపం అయితే పెడుతున్నాను. సో అలా పెట్టుకుంటే మంచి గుడ్ వైబ్స్ అనేది వస్తుంది. అండ్ చెడు అనేది పోయి మంచి అనేది వస్తుంది అనుకుని నా నమ్మకం మాత్రమే. సో పాజిటివిటీ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలనుకొని నేను ఈ రీల్ అనేది మీకు కూడా చెప్తున్నాను. అండ్ డెఫినెట్గా ఇదైతే ఫాలో అవ్వండి. నాకైతే 100% మంచి మంచి వైబ్స్ అయితే వస్తుంది ఫ్రైడే రోజు మంచిగా ఇలా పూజ చేసుకుంటే. మీకు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ పూజకు సంబంధించిన ఏదైనా డీటెయిల్స్ కానీ ఏదైనా వీడియోస్ కానీ మీకు కావాలంటే డెఫినెట్గా కామెంట్ చేయండి. అండ్ డెఫినెట్గా సో పూజ మొత్తం చేసుకున్న తర్వాత అండ్ నేను ఒక్కదాన్నే బండి మీద వెళ్ళి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాను. అండ్ అక్కడ దీపం అది ముట్టించుకున్న తర్వాత అక్కడ లోపల అభిషేకం అయితే జరుగుతుంది. అభిషేకం అయ్యేంత వరకు అక్కడ కూర్చొని ఆ తర్వాత దేవుని దర్శనం చేసుకొని అండ్ మీకు అమ్మవారిని కూడా చూపిస్తాను చూడండి. అండ్ మీకు ఈ టెంపుల్ తెలిసినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ డెకరేషన్ అయితే చేస్తున్నారు. మా వాళ్ళు చాలా కష్టపడి అయితే చేసినారు. అండ్ డెకరేషన్ అయితే ఎవరితో కాదు, మనదే. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి శ్రీ దుర్గా భవానీ ఈవెంట్స్ అయితే ఉంటుంది. అండ్ డెకరేషన్ మాత్రం చాలా సూపర్గా అయితే చేస్తున్నారు. అండ్ మా హస్బెండ్ అయితే అక్కడ కూర్చొని డెకరేషన్ అదంతా ఎలా వస్తుంది ఏంటి అనుకుని చూస్తున్నారు. అండ్ డెకరేషన్ ఓవరాల్గా సూపర్గా అయితే ఉంది. అండ్ అంతేకాదు, ఆ రోజు ఇంకొక స్పెషల్ డే కూడా ఉంది. ఏంటిదంటే మా సాయి వాళ్ళ నానమ్మ చనిపోయిన రోజు ఆ రోజు. సో తనకు కూడా దీపం పెట్టేసి మంచిగా అయితే ప్రసాదం అది చేసి అయితే పెట్టాను. అండ్ నేను ఇంటికి వచ్చేంతలోపు టైం అయితే అయిపోతుంది. నేను మేకప్ ఆర్టిస్ట్ని అయితే పిలిపించుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అవుతున్నాను. అండ్ ఒక దిక్కు మా పాపని కూడా వాళ్ళ పిన్ని వాళ్ళు అండ్ అత్త వాళ్ళు అయితే రెడీ చేశారు. చాలా బ్యూటిఫుల్గా అయితే రెడీ చేశారు. మా పాపని అస్సలు రెడీ చేయలేదు, ఎందుకంటే అకేషన్స్ అంటే తెలిసిందే కదా, మన మాట అస్సలు వినరు పిల్లలు అనేది. సో ఎవరైతే వింటారో వాళ్ళనే పిలిపించుని నేను వాళ్ళతోనే రెడీ అయితే చేశాను. అండ్ అప్పటికి చాలా టైం అయితే అయిపోతుంది. అండ్ అందరూ వచ్చేసారు. అండ్ అందరికీ బొట్లు పెట్టి అవన్నీ చేసేసరికి చాలా టైం అయితే అయింది. అండ్ అక్కడ మా పాపని అయితే చెవులు అయితే కుట్టిస్తున్నాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా డీటెయిల్గా నీట్గా అయితే మీకు కనిపిస్తుంది. ప్రతి ఒక్కటి ఏంటిది ఇలాగా అనుకుని మీకు అందరికీ తెలుస్తుంది.
అండ్ మా ఇంట్లో ఫస్ట్ ఆడపిల్ల మా పాపనే కాబట్టి సో దానికి డెఫినెట్గా ఏదైనా సరే చాలా పెద్దగా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని అనుకుంటాం. అండ్ తన చెవులు కుట్టించే ఫంక్షన్ అయినా సరే నేను అనుకున్న దానికన్నా చాలా పెద్దగా అయితే చేశాడు వాళ్ళ డాడీ. అండ్ నా అవుట్ఫిట్స్ కానీ నా మేకప్ ఎలా చేయించుకున్నా కానీ వాళ్ళ డీటెయిల్స్ అనేది నేను కంప్లీట్గా అన్ని ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను. అలాగే యూట్యూబ్ షార్ట్స్లో కూడా నేనైతే పోస్ట్ చేస్తాను, ఎక్కడ తీసుకున్నా ఏంటి అనుకున్న అన్ని డీటెయిల్స్. అండ్ చాలా వరకు నేను క్లిప్స్ తీద్దాం అనుకున్నా సరే నేనైతే చాలా బిజీ అయిపోయాను. అండ్ తీసేవాళ్ళు ఎవరు లేక సగం క్లిప్స్ అయితే నేను తీయలేదు. అండ్ మెయిన్ ఏదైతే ఉందో ఒక మెమొరీ లాగా నాకు ఎప్పటికీ ఉంటుంది అనుకుని నేను ఈ వీడియో అనేది తీస్తున్నాను. అండ్ మా పాప అయితే చాలా ఏడుస్తుంది అనుకున్నా సరే సో ఒక చాక్లెట్ ఇచ్చుడుతోనే తనైతే కామ్ అయితే అయిపోయింది. అండ్ ఒక 5 to 10 minutes అయితే ఏడ్చింది పాపం. ఆ నొప్పికి మా పాపకి ఫీవర్ కూడా వచ్చేసింది నైట్ అయితే, అంత నొప్పి లేసింది. సో మీకు ఏదైనా ట్రిక్స్ కానీ చిట్కాలు కానీ తెలుసుంటే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే ఆ నొప్పి ఎలా తగ్గుతుందో కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా అది ఫాలో అవుతాను. అండ్ మా పాప చెవులు కుట్టించినప్పుడు చాలా బాగా ఏడ్చింది కానీ అండ్ చాలా సూపర్గా అయితే ఉంది. తనైతే చెవులు కుట్టించినాక ఆ లుక్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోద్ది. అండ్ మా వాడైతే నాకేం చేయట్లేదు నాకేం పెట్టట్లేదు అని అలా చూస్తూ కూర్చున్నాడు. అండ్ పక్కన మా భవానీశ్రీ అన్నయ్య వాళ్ళ పాప, మా పాప ఇంకా భవానీశ్రీ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు పోయినా ఎటు పోయినా వాళ్ళిద్దరే ఉంటారు. సో తన పక్కన కూడా తను డెఫినెట్గా ఉండాలనుకొని తను అయితే కూర్చోబెట్టుకుంది. అండ్ మేమైతే కంప్లీట్గా ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగుతున్నాం. అండ్ ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరికీ నేను క్లిప్స్ తీసుకుందాం అనుకున్నా కానీ అస్సలు కుదరలేదు. And sorry for that, నేను అందరికీ సారీ చెప్తున్నాను. నాకు ఏదైతే క్లిప్స్ ఉన్నాయో నేను అవి కొన్ని మాత్రమే నేను యాడ్ చేశాను. జస్ట్ ఒక 5% ఏదో నేను యాడ్ చేశాను. ఇంకా 95% నేనైతే దీంట్లో క్లిప్స్ అయితే యాడ్ చేయట్లేదు. అండ్ ఫంక్షన్ అయితే చాలా సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. అండ్ ఇవి ఇక్కడ మా పిన్ని వాళ్ళు వచ్చేసి పట్టీలు అయితే పెడుతున్నారు. మా శానికి వాళ్ళ పిన్ని అంటే చాలా అంటే చాలా ఇష్టం. 24/7 వాళ్ళ దగ్గర ఉండమన్నా ఉంటుంది, అంత ఇష్టం. అండ్ ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే వీళ్ళ డీటెయిల్స్ కూడా నేనైతే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అలాగే నా యూట్యూబ్ షార్ట్స్లో కూడా వీళ్ళ డీటెయిల్స్ అనేది ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఫుడ్ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంది. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు చాలా బాగుంది అని చెప్పారు ఫుడ్ అయితే. అండ్ అలా ఫుడ్ అందరు తిన్న తర్వాత కొద్దిసేపు అలా వీడియో అయితే చిన్న క్లిప్స్ అయితే తీసాను, వాళ్ళు ఎవరెవరైతే ఫుడ్ అయితే తింటున్నారో. సో నాకు ఫ్రీ ఉన్నప్పుడల్లా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీస్తున్నాను. అండ్ ఇక్కడ మా చిన్న అత్తయ్య మా చిన్న మామయ్య కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు వాళ్ళ యానివర్సరీ కోసం. సో ఆ వ్లాగ్ కూడా నేను నెక్స్ట్ పార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను, వాళ్ళ యానివర్సరీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనుకోని. అండ్ అక్కడ మా పాప అయితే అవుట్ఫిట్ అనేది చేంజ్ చేసింది, ఎందుకంటే అంత కంఫర్టబుల్గా అనిపించట్లేదు. ఎవరికైనా చిన్నపిల్లలు అనేది చిరాకు పడుతూ ఉంటారు కదా, సో అందుకోసమే కాసేపు ఉంచి అవుట్ఫిట్ అనేది చేంజ్ అయితే చేసేసాను. సో అక్కడ అయితే అందరూ మంచిగా ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసినారు. ఫుడ్ అయితే చాలా టేస్టీగా అయితే ఉంది. అండ్ నేను రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చాను, వచ్చిన వాళ్ళందరికీ బాక్సెస్ అయితే రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చాను. సో బాక్సెస్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో ఫంక్షన్ అంతా అయిపోయి సో పిల్లలు అయితే అక్కడ డ్యాన్స్ అయితే చేస్తున్నారు. సో సాంగ్ ఎందుకు పెట్టట్లేదు అని అంటే సో స్ట్రైక్స్ ఇంకా కాపీ రైట్స్ అయితే పడుతున్నది, ఏ పాటకి ఎట్లా పడుతున్నది కూడా నాకు అర్థం అవ్వట్లేదు. సో అందుకోసమే నేను సాంగ్స్ అనేది ఓవరాల్గా మొత్తం అయితే కట్ చేస్తున్నాను. అండ్ పాప పిల్లలు అయితే చాలా బాగా డ్యాన్స్ అయితే చేస్తున్నారు. అందరు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో వాళ్ళ ఎంజాయ్మెంటే కదా మనకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే మీరు కూడా చూసేయండి. సో అక్కడ పిల్లలు అయితే చాలా బాగా డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. మా పాపనైతే అండ్ మా బావ వాళ్ళ కూతురునైతే డ్యాన్స్ వేపిస్తుంది. తను మాత్రం వేయట్లేదు. సో ఒకటే స్టెప్ వేస్తుంది. సో నేను ఎందుకు సాంగ్స్ పెట్టట్లేదో మీకు ఆల్రెడీ చెప్పే ఉంటాను. సో కమ్యూనిటీ గైడ్లైన్స్ అయితే మనం పాటించాలి. వాళ్ళు ఏదైతే రూల్స్ చెప్తారో డెఫినెట్గా పాటిస్తేనే మన యూట్యూబ్ ఛానల్ అనేది గ్రోత్ అనేది ఉంటుంది. సో అక్కడ పిల్లలు డ్యాన్స్లు అయిపోయిన తర్వాత ఇక్కడ పెద్దవాళ్ళు కూడా అందరు కలిసి డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. సో ఆ సాంగ్స్ కూడా నేను పెట్టట్లేదు, ఎందుకంటే కాపీ రైట్స్ అయితే పడుతున్నది. ఏ సాంగ్కి పడుతుంది, ఏ సాంగ్ పడట్లేదు నాకు ఏం అర్థం అవ్వట్లేదు. సో అందుకోసమే నేను ఏ సాంగ్ అనేది నేను యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఒక్కసారి స్ట్రైక్స్ పడితే మన ఛానల్ అనేది డెఫినెట్గా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తుంది. సో అందుకోసమే మీరు కూడా రిస్క్ తీసుకోకండి. అండ్ కాపీరైట్ తెలిసిన సాంగ్స్ ఏదైనా ఉంటే అది మాత్రమే పెట్టుకోండి. అండ్ అక్కడ ఆంటీ వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఫైనల్గా అందరూ డ్యాన్స్ చేసిన తర్వాత నేను ఉండి కొన్ని రీల్స్ అయితే తీసుకొని అండ్ పోస్ట్ అయితే చేశాను. ఆల్రెడీ మీరు షార్ట్స్లో ఎవరైనా చూడకపోతే ఒకసారి షార్ట్స్లోకి వెళ్ళి చూడండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్లో కూడా నా రీల్స్ అనేది ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ ఆంటీ వాళ్ళైతే ఫుల్ జోస్తోని ఎగురుతున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మా పిన్ని వాళ్ళు, మా ఆంటీ వాళ్ళు చాలా మంచిగా ఎంజాయ్ చేశారు. సో ఈ వీడియోస్ అనేది మీకు ఎలా అనిపించింది డెఫినెట్గా కామెంట్ చేయండి. అండ్ లాంగ్ వీడియోస్ తీయడానికి అయితే డెఫినెట్గా ట్రై చేస్తూ ఉంటాను. ఈ కాడ నుంచి ఎవ్రీ ఒక వీక్ ఒక వీడియో అయినా డెఫినెట్గా లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ఎలాంటి కంటెంట్ కావాలి, ఏం కంటెంట్ కావాలి అనేది డెఫినెట్గా కింద కామెంట్ చేసి చెప్పండి. I will post it. అంటే మీకు ఎలాంటి సజెషన్స్ ఇవ్వాలనుకున్నా సరే నాకు డెఫినెట్గా ఇవ్వండి. అండ్ మీకు యూట్యూబ్కి సంబంధించింది ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా సరే నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను దానికోసం డీటెయిల్స్ అనేది డెఫినెట్గా ఇస్తా. సో ఇక్కడ మంచిగా అయితే వీళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు. సో చూసేయండి. డ్యాన్స్ చేసేది ఎవరెవరో మీ అందరికి చెప్తాను. ఎల్లో అండ్ గ్రీన్ శారీ వేసుకున్నది మా చిన్నత్తమ్మ, ఇంకా ఇద్దరు వేసేది మా పిన్ని వాళ్ళు. And thank you so much మీ అందరికీ, డ్యాన్స్ చేసిన వాళ్ళందరికీ thank you so much. And మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు కూడా అయితే వేశారు డ్యాన్స్. నేను కొన్ని క్లిప్స్ మాత్రమే తీసాను అండ్ కొన్ని క్లిప్స్ అయితే తీయలేకపోయాను, ఎందుకంటే ఫోన్ అనేది నా చేతిలో అయితే లేదు. ఫోన్ నా చేతిలో ఎప్పుడున్నప్పుడల్లా నేను చిన్న చిన్న క్లిప్స్ అనేది తీస్తున్నాను డ్యాన్స్ సంబంధించింది. అండ్ వీరందరూ చాలా స్పెషల్గా డ్యాన్స్ చేసి ఈ వీడియో అనేది ఇంకా స్పెషలైజ్ అయితే చేశారు. Thank you, thank you so much. మీ అందరికీ చాలా థ్యాంక్ఫుల్గా అయితే చెప్తున్నాను. అండ్ సూపర్గా అయితే డ్యాన్స్ అయితే వేశారు. కంప్లీట్గా ఫంక్షన్ అనేది అదంతా అయిపోయిన తర్వాత సో నా అవతారం అయితే ఎలా ఉంది. సో ఇల్లు అయితే ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిందే. సో ఫంక్షన్ అయిపోయినాక ఇల్లు అయితే చిందరబందరగా అయితే ఉంటుంది. సో ఒకసారి మీకు అయితే వితౌట్ క్లీనింగ్, అంటే క్లీనింగ్ చేయకముందు ఒకసారి అయితే మీకు చూపిస్తున్నాను. సో ఒక్కసారి చూడండి, ఇల్లు కంప్లీట్గా చెత్త చెత్త అయితే ఉంది. సో ఇదంతా నేను కంప్లీట్గా క్లీన్ చేసుకునేసరికి, నేను మా అత్తమ్మ ఇదంతా క్లీన్ చేసుకునేసరికి 1-2 అవర్స్ అయితే డెఫినెట్గా పట్టింది. అండ్ అప్పుడే ఆ రోజే పంపులు అనేది రాలేదు, అది ఇంకా పెద్ద టార్చర్. సో అవన్నీ క్లీన్ చేసుకునేసరికి చాలా టైం అయితే పట్టింది, అరౌండ్ 7 o'clock అట్లా అయింది. అండ్ బాబు అయితే చాలా అలసిపోయి పడుకున్నాడు. సో ఇల్లు అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత నేను దీపం అయితే పెట్టుకున్నాను. సో ఆ వీడియో క్లిప్ తీయడానికి కూడా నాకు చేత కాలేదు. సో అంత అలసిపోయాను. సో అదంతా ఈవెంట్ మొత్తం అయ్యేసరికి చాలా అయితే అలసిపోయాను. అండ్ ఈ వీడియోస్ చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను, I hope. ఇంకా సో పూజ చేసింది కూడా నేను వీడియో అయితే తీయలేదు. ఆ తర్వాత మా శానీ కోసం మాకు తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ అయితే వచ్చారు, మంచి గిఫ్ట్ని అయితే ఇచ్చారు. Thank you so much aunty. వచ్చిన వాళ్ళందరికీ thank you, thank you so much. So ఫైనల్గా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.